Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి మొన్న మద్దిలేటి స్వామికి వెళ్ళి వచ్చేటప్పుడు హైవే రోడ్లో కనిపించాయండి ఎల్లో కలర్ పువ్వులు. లక్ష్మీ అమ్మకు పువ్వుల పూజ స్టార్ట్ చేశాను కదా నేను. ఆ పువ్వులు తక్కువగా ఉన్నాయి నాకు, అందుకని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాను. తక్కువ పువ్వులను తీసుకుంటే నూట ఎనిమిది పువ్వులు వచ్చాయి. అలాగే ఈ పెద్ద పుష్పాలు కూడా నాకు కొన్ని తక్కువగా పడిండే, అవి కూడా నేను తెచ్చుకున్నాను. యాభై పువ్వులకు పైనే వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా నీళ్ళల్లో వేసి పెట్టాను. పెద్ద పెద్ద మొగ్గలు కూడా తీసుకొచ్చాను అనమాట. ఈరోజు పువ్వులతో అమ్మకి ఇలా పూజ అయితే చేసుకున్నాను. మద్దిలేటి స్వామి దగ్గరికి మరుసటి రోజు ఉదయమే వెళ్ళాం కాబట్టి అమ్మనైతే ఏం కదిలించలేదన్నమాట. ఆ తర్వాత వచ్చి మళ్ళీ నేను విజయవాడకి వెళ్ళాను కదండి. సో విజయవాడకు వెళ్ళటం వల్ల కూడా నేను అమ్మవారి ఫోటోలు ఏవి కదిలించలేదు. ఎందుకంటే మేము నైట్ వచ్చాము, మళ్ళీ నైటే వెళ్ళిపోయాము. ఇంకా నాకు పట్టాలు కదిలించేంత టైం లేదు, అందుకే అమ్మ కలిసాము అందరిని అలాగే కూర్చోబెట్టేశాను అనమాట. వచ్చిన తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి మొత్తానికైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆ రోజే మార్నింగ్ అనమాట. పూజ అయితే చేసుకున్న తర్వాత ఫస్ట్ టిఫిన్ అయితే తింటున్నాను అనమాట. నిన్న నైట్ మాకు నిద్ర లేదు, ట్రావెలింగ్లో అస్సలు నిద్ర లేదు. స్లీపర్ బస్ అయితే బుక్ చేశాం, కానీ అదేంటంటే మాకు చాలా డిస్టర్బెన్స్గా సౌండ్స్, అలాగే ఏసీ కూడా సరిగ్గా రాలేదు. అందుకని ఇంకా ఆకలేసేస్తుంటే మార్నింగ్ తినేసి రెడీ అయ్యి షాప్కి వచ్చాను. వచ్చేసరికి ఇక్కడ కింద గ్రీన్ కలర్ మ్యాట్ కనిపిస్తుందా మీకు? అది మేము షాప్ తెరిచేసరికి ఎవరో వచ్చారనమాట అమ్ముతూ. సరే చూద్దాం ఉండు, వీటిపైన బాగా వస్తుందా వీడియో అని చెప్పేసి చెక్ చేస్తున్నా. చాలా బాగుంది, కానీ కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారు వాళ్ళు. ఒక మ్యాట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. సో అంత కాస్ట్ చెప్పేసరికి నాకు ఇంకా వద్దనిపించింది, అందుకే తీసుకోలేదు. కానీ అది తీసుకుంటే ఒక్కటి బాగుండనేమో, ఇట్లా బ్లౌజెస్ అలా పెట్టి మనము వీడియోస్ తీయడానికి బాగుండు కదా అనిపించింది. కానీ ఎందుకులే అంత కాస్ట్ అని చెప్పేసి మళ్ళీ తీసుకోలేదు. ఇంతలోపు కస్టమర్స్ అయితే వచ్చారు. సో కస్టమర్స్తో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. బ్లౌజెస్ తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. కొన్ని క్లాతులు లెహెంగాలు అయితే తీసుకున్నారు. అలాగే వాటికి సంబంధించి ఒక బ్లౌజ్ కూడా ఇచ్చారు, ఒక శారీ కూడా ఇచ్చారు, బ్లౌజ్ కాదు, ఆ శారీకి లేస్ తెప్పించమని. సో మార్నింగ్ వచ్చినప్పటి నుంచి ఇంకా షాప్లో కస్టమర్స్తోనే బిజీగా ఉంది. క్లాతులు అవి చాలామంది తీసుకున్నారు, అవన్నీ తీసి అక్కడక్కడ పడేసాను. అన్నీ కూడా సర్దుకోవాలి. ఈ క్లాతులు అన్నీ కూడా నేను ఆఫర్లో పెడదామని అయితే అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ఇన్స్టాగ్రామ్లో నేను శారీస్, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్, క్లాతులు కూడా అన్నీ ఆషాఢ మాసం ఆఫర్లో అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు ఫాలో అవ్వండి. అందులో రేపటి నుంచి మంగళగిరి పట్టు శారీస్ అన్నవి అప్లోడ్ అవుతాయి. రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచి అప్లోడ్ అవుతాయి. సో మీరు ఎవరైనా తీసుకోవాలి మంగళగిరి ప్యూర్ మంగళగిరి పట్టు అండి. నేను వీవర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర చూసి నేను తీసుకొచ్చినటువంటి శారీస్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ట్రెండింగ్లో నడిచేటటువంటి శారీస్ అయితే తీసుకొచ్చాను. ప్యూర్ మంగళగిరి పట్టు, అది కూడా చాలా తక్కువ ప్రైస్లోనే. డైరెక్ట్ మనకి వీవర్స్ నుంచి వస్తుంది కాబట్టి మనకి తక్కువ ప్రైస్లోనే వస్తుంది. ఈ మన ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి మంజులా ఫ్యాషన్స్. సో అందులోకి వెళ్ళి మీరు ఈ రోజు నుంచి అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఈ రోజు నుంచి నేను పోస్టులు పెట్టబోతున్నాను అనమాట. ఆల్రెడీ నిన్నైతే కొన్ని పోస్టులు అయితే పెట్టాను. మగ్గం work sorry computer work blouses కూడా చాలా చాలా బాగున్నాయి. వెల్వెట్ క్లాత్ పైన వేపించినాను, చాలా బాగున్నాయి అన్నమాట. సో అవి అలాగే మీకు శారీస్ కూడా లేటెస్ట్ కలెక్షన్ కావాలి అంటే ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అవ్వండి. ఈరోజు మంగళగిరి పట్టు అయితే చూపించబోతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా కస్టమర్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక బ్లౌజ్కి అయితే మార్కింగ్ వేసేసి పెడదాము అని చెప్పేసి పెడుతున్నాను. ఇప్పుడు నేను పెట్టబోయే బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ట్రెండింగ్లో ఉండే డిజైన్ అండి. చాలా బాగుంది అది. అది కూడా నేను కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను నేను మీకు. ఆ తర్వాత అది మిషన్లో పెట్టేసిన తర్వాత ఈ బ్లౌజ్కి అయితే కుందన్స్ అయితే అతికిస్తున్నాను. ఇవి వచ్చేసి కుందన్స్ అన్నవి పెడితేనే లుక్ ఉంటుంది. ఇది డైమండ్ షేప్ వర్క్, కంప్లీట్గా వర్క్ కూడా చూపిస్తాను చూడండి.
షాప్ దగ్గర పని చూసుకొని ఇంటికి వచ్చి భోంచేసి వేడివేడిగా మా పిన్ని పప్పు అన్నం చేసింటే తిని పండుకొని లేసేసరికి మైండ్ మంచిగా రిఫ్రెష్ అయితే అయింది. ఇప్పుడు వేడివేడిగా కాఫీ తాగుతూ ఒక రెండు బ్రెడ్లు తిని తర్వాత ఈరోజు మళ్ళీ ఇప్పుడు షాప్ కాడికి వెళ్ళి అనుకోకుండా మళ్ళీ ఇంకొక ప్రోగ్రాం, మళ్ళీ ఇప్పుడు మేము కాళహస్తి వెళ్ళాలి. ఇది చాలా రోజుల నుంచి వేస్తున్న ప్రోగ్రాము, కానీ అది పెండింగ్ పడుతూ వచ్చింది. మళ్ళీ పిల్లలకి కాలేజీలు తెరిచే టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈరోజు మళ్ళీ వెళ్ళాలంట, చూద్దాం.
ఇంకా వాళ్ళు వేసిన తర్వాత కాఫీ అయితే తాగుతున్నాను. సో కాఫీ తాగామంటే ఇంత బయట తిరిగి వచ్చినా బయట అయితే మన ఇంట్లో ఉండే కాఫీ లాగా ఫ్రెష్గా అస్సలు ఉండదు. నాకైతే అసలు బయట కాఫీ తాగుతుంటే తాగినట్టుగానే లేదు. అది కూడా మళ్ళీ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. సో ట్వంటీ రూపీస్ తీసుకున్నా నరం వెంట కూడా పోలేదు ఆ కాఫీ అయితే. ఇంకా ఈవినింగ్ కాఫీ తాగిన తర్వాత ఫుల్ ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. షాప్కి వచ్చేసి కస్టమర్కి శారీస్ ఇచ్చే ముందు ఇవి ఒకసారి చూపిద్దాం అనిపించింది. ఇవి వచ్చేసి కుచ్చులు వేపించాను. లీవ్స్ డిజైన్ రెండు శారీస్కి ఒక్కటే మోడల్ అనమాట. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేను మీకు కచ్ వర్క్ ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా. సో ఆ డిజైన్ మీది శారీ అనమాట. శారీ వచ్చేసి మనకి ఇలా లైట్ ఏమంటారు అది యాష్ కలర్ వస్తుంది. అలాగే గ్రీన్ కలర్ పళ్ళు, green colour border, green colour blouse అయితే వచ్చిందనమాట. బార్డర్ కూడా ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది కదా ఇది. ఇది నేను మీతో చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేశాను. దీంతో పాటు ఇంకొక డిజైన్.
ఈ డిజైన్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే డిజైన్ ఇది. ఇది వచ్చేసి మనం పట్టు క్లాత్ పైన వేసుకోవచ్చు, వెల్వెట్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు. వెల్వెట్ క్లాత్లో కూడా కలర్స్ని బట్టి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది అయిపోయిన తర్వాత నేను ఈ డిజైన్ని వెల్వెట్ క్లాత్ పైన కూడా వేసి చూపిస్తాను మీకు. మీకు ఎవరికైనా ఈ డిజైన్ నచ్చి మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ అన్నది చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఈ నంబర్కి మీరు ఆర్డర్ చేశారంటే కనుక ఈ నెంబర్కి మీరు కాల్ చేశారంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డిజైన్ అన్నది నేను వేసి పంపిస్తాను. మీకు ఎన్ని బ్లౌజులు కావాలంటే అన్ని బ్లౌజెస్ అయితే వేసి పంపిస్తాము. సో ఎవరైనా మీరు ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డైమండ్ షేప్లో వస్తుందండి. వర్క్ అన్నది చాలా సింపుల్గా ఉంటుంది. నెక్కు వచ్చేసి మనకి త్రీ లైన్స్ లాగా వస్తుంది. మగ్గం వర్క్లో ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. అటు ఇటు కూడా థిక్ లైన్స్ వస్తాయి. అలాగే ఇవి వచ్చేసి మధ్యలో డైమండ్ షేప్లో వస్తుంది. ఫుల్ లోడింగ్ అనమాట. ఇవి వచ్చేసి సింపుల్ డైమండ్స్ లాగా వస్తుంది. కలర్ వన్ బై వన్ వేసాము. ఒకటి వచ్చేసి శారీ కలర్ వేసాము, ఇంకొకటి పళ్ళు కలర్ వేసాము. పళ్ళులో కూడా పింక్ ఉంది, సేమ్ బ్లౌజ్ కలరే ఉంది. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఉండే షేడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ షేడ్ అయితే యూజ్ చేశాను, బార్డర్లో వచ్చినటువంటి షేడ్. అలాగే ఇది వచ్చేసి ఫుల్ బ్యాక్ వర్క్ అనమాట. సో బ్యాక్ ఫుల్ రౌండ్ వస్తుంది, బట్ వీళ్ళు బ్యాక్ ఓపెన్ కావాలి అని చెప్పేసి అన్నారు. అందుకు నేను ఇది బ్యాక్ ఓపెన్కి అయితే వర్క్ అయితే చేపించాను. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి జస్ట్ ఇలా ఒక బంచ్ మాత్రమే వస్తుందండి. ఒకవేళ మీకు ఇది బార్డర్ కావాలి అంటే మాత్రం సపరేట్గా పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మళ్ళీ మేము డిజైన్ చేయించేది ఉంటుంది కాబట్టి శారీ మొత్తం కూడా ఇలా లైట్ గంధం కలర్ అయితే వస్తుంది అనమాట. సో పళ్ళు వచ్చేసి ఇలా పింక్ కలర్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. సో ఫ్రంట్ వచ్చేసి ప్రింట్స్ కట్ కదా, సో వన్ సైడ్ మాత్రమే వర్క్ అయితే వేపించాను, ఇలా వస్తుంది. ఎవరికైనా మీకు ఈ డిజైన్ నచ్చితే కనుక మీరు ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్కి స్క్రీన్ షాట్ చేయండి. ఈ ఫోటో తీసి పెట్టారంటే కనుక మీకు ఆర్డర్ పైన చేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. డిజైన్ చాలా తక్కువ బడ్జెట్లోనే మీకు ఈ బ్లౌజ్ అన్నది చేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకేనా?
ఈ డిజైన్స్ కూడా మీకు కావాలి అంటే నేను ఆర్డర్ పైన చేపిస్తాను. అలాగే మన మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో latest computer embroidery design blouses కూడా చూపించబోతున్నాను. అది కూడా చాలా తక్కువ బడ్జెట్లో, మన బడ్జెట్లో వచ్చేసాయి అన్నమాట చాలా వరకు. అవన్నీ కూడా నేను మీకు హోల్సేల్ ప్రైస్లకి ఇవ్వబోతున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, తీసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో అవ్వండి. మీకు ఇప్పటి నుంచి అందులో మంచి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. అలాగే శారీస్ అన్నీ కూడా లేటెస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఏవైతే శారీస్ నడుస్తుంటాయో అవైతే తెప్పిస్తూ ఉన్నాను అనమాట. అన్నీ కూడా నేను ఆర్డర్ అయితే చేశాను. వన్ బై వన్ పార్సిల్స్ అయితే రావాలి మనకి. వచ్చిన తర్వాత వెంట వెంటనే నేను మీకు అన్నీ కూడా అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఏది నచ్చితే అది వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేశారంటే కనుక మీకు కొరియర్ అన్నది చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి కుచ్చుల మిషన్ అయితే కొరియర్ చేద్దామని చెప్పేసి పార్సల్ అయితే ప్యాకింగ్ చేస్తున్నానండి. కుచ్చుల మిషన్స్, మగ్గం వర్క్ మంచాలు మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. చాలామంది ఫోన్ చేసి స్టాక్ ఉందా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. ఇవి మన దగ్గర ఎప్పుడూ స్టాక్ అయితే ఉంటుందండి. మీరు ఎప్పుడు కావాలన్నా మీరు ఆర్డర్ అన్నది చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను ప్యాకింగ్ చేయను అనమాట, వర్కర్స్తోనే చేపిస్తాను కాబట్టి. నేను ప్యాకింగ్ చేస్తేనే వీడియో అన్నది షూట్ చేస్తాను. నేను చేయలేదంటే షూట్ చేయడం కుదరదు కదా. నేను లేనప్పుడు, నేను వేరే పనిలో బిజీగా ఉన్నప్పుడు వాళ్ళు చేసిస్తూ ఉంటారు కాబట్టి నేను చేసేది వీడియో పోస్ట్ చేయలేను. సరే ఈరోజు ఒకసారి ఒక్కసారన్నా ప్యాకింగ్ చేసి మీకు చెప్తాము ఉన్నాయి స్టాక్ అని చెప్పేసి నేను మళ్ళీ ఇక్కడ వీడియో అయితే చేస్తున్నాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.